ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: త్రోవలు సిద్ధపరచువాడవని నీకు పేరు పెట్టబడును. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు త్రోవలు సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. మరి మన యొక్క త్రోవలు దేవుడు ఎరిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని నడిపించేవాడుగా ఉంటున్నాడు. యాత్రా జీవితంలో ఇశ్రాయేలు ప్రజలైనటువంటి దేవుని ప్రజలకు ఐగుప్తులో నుంచి దేవుడు వారిని విడిపించి కానానులోనికి నడిపించడానికి మోషేను నాయకుడిగా నియమిస్తూ వారి త్రోవలన్నీ సరళం చేసినట్లుగా ఇక్కడ మనం చూడగలం. ఎర్ర సముద్రం వారికి ఎదురొచ్చినప్పటికీ సముద్రాన్ని రెండు పాయలుగా చేసి మరి ఆ సముద్రంలో దేవుడు వారికి త్రోవ కలగజేసి ఆరిన నేలను చేసి నడిపించి దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకున్నాడు. ఈరోజు విశ్వాస జీవితంలో మనం కూడా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుతుంటుండగా ఎర్ర సముద్రం వంటి సమస్యలు అనేటువంటివి మనకి ఎదురొచ్చినప్పటికీ వాటిని దేవుడు జయించి అందులో నుంచి దేవుడు నీకు త్రోవను సిద్ధపరిచి నడిపించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాస జీవితంలో ఎర్ర సముద్రం లాంటి సమస్యలు ఎదురైనప్పటికీ ఆగిపోకూడదు. యొర్దాను లాంటి సమస్యలు నీకు ఎదురైనప్పటికీ ఆగిపోకూడదు. కానీ విశ్వాసంతో మనం ఒక అడుగు ముందుకు వేసినప్పుడు దేవుడు మన త్రోవను సరళం చేసేవాడుగా ఉంటాడు.
ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయుడి అని దైవజనుడు యోహాను గారు అరణ్యంలో కేక వేస్తూ ఉంటున్నారు.
ప్రభు వాక్యంలో మనం గమనించినప్పుడు ఇలాగున దేవుని వాక్యం సెలవిస్తుంది. 77వ కీర్తన 19-20 వచనాల్లో, నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగు జాడలు గుర్తింపబడకయుండెను, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు వెలుచున్న ఈ త్రోవలో నీకంటే నీ ప్రభు ముందుగా వెళ్ళి ఉన్నాడని సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన మనకు మంచి కాపరిగా, నాయకుడిగా ఉంటున్నాడు. ఆయన మనకు ముందుగా నడిచేవాడుగా ఉంటున్నాడు. నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యెహోవా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు మనకు ముందుగా వెళ్ళి మార్గం సరళం చేసేవాడుగా ఉంటున్నాడు. భయపడక, దిగులు పడక ఆయన వైపు చూస్తూ గురి యొద్దకు చేరుదుముగాక.